కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ. విప్పర్లపల్లి today TV Rompicherla reporter Pondugula Chenchireddy. Palnadu జిల్లా రొంపిచర్ల మండలం విప్పర్లపల్లిలో మంగళవారం క్యూఆర్ కోడ్ కలిగిన స్మార్ట్ రేషన్ కార్డులతో రేషన్ సరఫరాలో పారదర్శకత సాధ్యపడుతుందని గ్రామ రెవెన్యూ అధికారిణి అట్టులూరి రజని అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, డిజిటల్ అసిస్టెంట్ రాజశేఖర్, టీడీపీ నాయకుడు ఎక్స్ ఏఎంసీ చైర్మన్ మెట్టు వెంకటేశ్వర్ రెడ్డి, కంది శ్రీనివాసరెడ్డి, సూరెడ్డి అంజిరెడ్డి, దొప్పలపూడి నతానియేలు, లబ్ధిదారులు పాల్గొన్నారు. సచివాలయం వద్ద ఎక్స్ ఏఎంసీ చైర్మన్ మెట్టు వెంకటేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు రైస్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రేషన్ సరఫరాలో పారదర్శకతను నింపేందుకు కూటమి ప్రభుత్వం అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో స్మార్ట్ కార్డును ప్రవేశపెడుతున్నారని అన్నారు.